యో సుకుమార్ స్వామి, మళ్ళీ వాళ్ళేందెల్లో మేము మైత్రి మూవీ మేకర్ స్వాములు ఎట్టా ప్రజలంతా నీకు ఎర్రిపప్పల్లా కనబడతాండారా ఏమి? 200 పెట్టి, 500 పెట్టి, 1000 రూపాయలు పెట్టి సినిమా చూస్తే స్టార్టింగ్లో అదేదో వదిలిపెట్టినావు కదా, సరిగ్గా లోడ్ చేయని, పూర్తిగా కూడా లోడ్ చేయని వర్షన్ని 3 గంటల 20 నిమిషాలు ఒరే ఓవర్లోడ్ అయిపోతుందేమో అని చెప్పి అనుకొని పోతే ఇప్పుడు కదా అర్థమవుతాండి అది నీ కథ ఏందో. అప్పుడు సరిగ్గా లోడ్ చేయని వర్షన్ని మా పైకి వదిలిపెట్టినావు, 500 1000 రూపాయలు పెట్టి మేము సినిమా చూసినాము. ఇప్పుడు రీలోడెడ్ వర్షన్ అని చెప్పి మమ్మల్ని ఎర్రిపప్పలు అనుకొని ఇంకొకటి వదిలిపెట్టినావు. అందరు ఎర్రిపప్పలేం కాదులే, కొంతమందిని అలాగ ఆలోచించుంటారు. ఎట్టాగో ఈ నెట్ఫ్లిక్స్ వాడు ఈ అన్కట్ వర్షను, రీలోడెడ్ వర్షన్ ఇవన్నీ వాడి సావు తెలివితేటలన్నీ తెలిసినవి కాబట్టి వాడు ఎట్టా రిలీజ్ చేస్తాడని చెప్పి తెలిసే వెయిట్ చేసి చూసిన, నెట్ఫ్లిక్స్లో రీలోడెడ్ వర్షన్ చూసిన. ఎట్లా 3 గంటల 44 నిమిషాలు. మా వాడు ఒకడు పాపము థియేటర్లో మళ్ళీ డబ్బులు పెట్టేసి ఏమారిపోయి సినిమా చూసినాడంట. మామ ఒక కాలు గంట పెంచినాడు రా, బాగుందిరా చూడొచ్చురా పోయి చూడరా అన్నాడు. ఏమిరా కథలా, ఆల్రెడీ 500 పెట్టి సినిమా చూసినాను, మళ్ళీ 200 300 పెట్టి చూడాలనా, ఏం అవసరం లేదు నెట్ఫ్లిక్స్లో చూసుకుంటానని చెప్పి వదిలిపెట్టినానులే. కానీ చూస్తే అర్థమైంది ఏంటంటే ఆడు చెప్పినట్టు కాలు గంట కాదబ్బా, దగ్గర దగ్గర 20 నిమిషాల పైన పెంచి పడేసిండా. 3 గంటల 44 నిమిషాలు పోతాండ సినిమా. సరే విషయానికి వచ్చేద్దాం అబ్బా. పూర్తిగా లోడ్ చేసినారో ఏమో తెలియదు, మొత్తానికి రీలోడెడ్ అన్నారు. ఈ రీలోడెడ్ వర్షన్ Pushpa 2 ఎట్టుండదు, బాగుండదు లేదా మాడేసుకుందాం. ఎకసకాలు పక్కన పెట్టేద్దామండి. నేను కూడా చిత్తూరు కుర్రాడిని. సహజంగా మా ఏరియాలో ఈ విధంగానే మాట్లాడుకుంటారు, సామి గేమి అని మాట్లాడుకునేదంతా సహజం. చిత్తూరు కుర్రాళ్ళు ఎవరైనా ఉంటే ఒక హాయ్ చెప్పుకోండి. సో మనకి చాలా సర్వసాధారణమైన సినిమానే. ఏ జిల్లా వాడు కనెక్ట్ అయ్యాడో లేదో కానీ చిత్తూరు జిల్లా వాడు మాత్రం ఈ సినిమాని బీభత్సంగా కనెక్ట్ అయిపోయాడని చెప్పాలి. మరి ముఖ్యంగా ఈ తిరుపతి, ఈ బాకరాపేట, కాళహస్తి ఆ ఏరియా వాళ్ళైతే మరి విపరీతంగా కనెక్ట్ అయిపోయి ఉంటారు సినిమాకి. ఓన్ చేసేసుకున్నారని చెప్పాలి. అరే మా సినిమా రా అని చెప్పి తలపైన పెట్టేసుకున్నారని చెప్పాలి. రీలోడెడ్ వర్షన్ సీరియస్లీ ఇది వర్త్ వాచింగ్. 3 గంటల 44 నిమిషాలు నెట్ఫ్లిక్స్లో మీ టైంని పెట్టి ఈ సినిమాని చూసే సీన్ ఉందా అని చెప్పి అడిగితే 100% ఉందండి. ముఖ్యంగా ఆ 3 గంటల 20 నిమిషాల సినిమా గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. అది ఆల్రెడీ మీరు చూశారు, మనం రివ్యూ చేసాం, అన్నీ అయిపోయింది. ఆ ఎక్స్ట్రా 20 మినిట్స్ ఏదైతే ఉందో దాని గురించి మాత్రమే మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. స్టార్టింగ్ సీను జపాన్లో సంబంధం లేకుండా ఒక సీన్ వస్తుంది. అరే జపాన్లో దిగబెట్టాడు మన హీరోని, నిజంగానే ఈసారి ఇంటర్నేషనల్ అనుకున్నాం కానీ మరి సినిమాలో ఆ కనెక్ట్ ఎక్కడ ఉండదు. మనం ఏమనుకున్నాం, దీనికి కనెక్ట్ నెక్స్ట్ పార్ట్లో ఉంది, సరేలే ఇంట్రడక్షన్ జస్ట్ లా టీచ్ చేసి వదిలిపెట్టాడు సుకుమార్ అని చెప్పి అనుకున్నాం కదా. మ్యాటర్ ఏంటంటే ఈ సినిమాకి కనెక్ట్ ఈ రీలోడెడ్ వర్షన్ చూస్తే అర్థమైపోద్ది. కత్తిరిచ్చట్లు పడేశారనమాట. లెంగ్త్ ఎక్కువైపోయిందని చెప్పో లేకపోతే కమర్షియల్గా ఆలోచించో వేరే రీజన్స్ కోసమో తెలియదు కానీ ఎడిటింగ్లో వెళ్ళిపోయింది. ఆ కనెక్టింగ్ పాయింట్ ఎడిటింగ్లో లేపేయడం నన్ను అడిగితే కరెక్ట్ అని చెప్తా. ఎందుకంటే ఆ పాయింట్ని పెట్టినా పెట్టకపోయినా పెద్దగా డిఫరెన్స్ అయితే నాకు అనిపించలేదు. ఆయన అంతా అయిపోయిన తర్వాత జపాన్లో ఆయన నీళ్ళ నుంచి బయటకు వస్తాడు అనమాట. బయటకు వచ్చిన తర్వాత ఆ సగం నోటు ముక్క, ఆ నోటు ముక్క కథ ఏందో మనకు తెలియదు కదా, ఇప్పుడు అర్థమైంది ఓహో హవాలా నోటు అని చెప్పి. కొంతమంది తెలివితేటలు ఉండేవాళ్ళు స్టార్టింగ్లోనే గెస్ చేశారు, అబ్బా అది హవాలా నోటు అబ్బా అని చెప్పి. సో ఆ నోటు తాలూకా విషయం తెలుసుకున్న తర్వాత అక్కడుండే ఒక గ్యాంగ్స్టర్ వచ్చి పిలిపించి మాట్లాడడం, వాళ్ళ సాసర్లో వాళ్ళు సూప్ తాగుతారో ఏం తాగారో తెలియదు కానీ అలా చాయ్ పే చర్చ అన్నట్టుగా ఇద్దరు మాట్లాడుకుంటారు. సో ఆ విషయం ఉన్నా లేకపోయినా కూడా పెద్దగా డిఫరెన్స్ లేదనమాట. బట్ ఈ రీలోడెడ్ వర్షన్లో నాకు నిజంగానే విజిల్ పగిలిపోయేలాగా అనిపించే ఒక్క పర్టిక్యులర్ సీన్ ఏంటంటే సిండికేట్ మీటింగ్ సీన్ అండి. చాలా బాగుంది అది. అసలు seriously, hero elevation scenes cinema అంతా ఉంటే ఆ పర్టిక్యులర్ సీన్లో నాకు చాలా స్పెషల్గా అనిపించింది. అసలు ఎందుకు దాన్ని, థియేటర్ మూమెంట్స్ అంటారు కదా కొన్ని, ఆ సీన్ అయితే పక్కా థియేటర్ మూమెంట్స్. సో దాన్ని స్టార్టింగ్లోనే రిలీజ్ చేసి ఉంటే, ఈ రీలోడెడ్ వర్షన్ అనేది కాకుండా స్టార్టింగ్లోనే రిలీజ్ చేసి ఉంటే, స్టార్టింగ్లో ఫ్యాన్స్ అయితే పిచ్చ పిచ్చగా లైక్ చేసి ఉంటారు దాన్ని. ఆ ఫ్యాన్స్ చేసే హడావిడికి ఆ థియేటర్ ఎన్వైరన్మెంట్ అంటే ఏంటండి, సినిమా ఫ్యాన్ థియేటర్లో విజిల్ వేసుకుంటూ, డాన్సులు వేసుకుంటూ, అరుచుకుంటూ చూసేటప్పుడు నాన్ ఫ్యాన్స్ కూడా, ఫ్యాన్స్ కానీ జనరల్ ఆడియన్స్ కూడా ఎక్కడో ఒక దగ్గర ఊపు వస్తుంది అనమాట. బస్ సినిమా బాగుందిరా. ఇదంతా ఎలాగంటే కొంచెం టేస్ట్ పెరగడానికి కోసం కొంచెం మసాలా వేసుకుంటాం కదా, ఆ విధంగా సినిమా బేసికలీ బాగుంది, మంచి ఎంటర్టైనింగ్ మూవీయే. సో దానికి ఈ రచ్చ రచ్చ అంతా కూడా తోడైతే జనరల్ ఆడియన్స్కి మసాలా తగిలినట్టే ఉంటుంది అనమాట. సో ఆ మసాలాని జనరల్ ఆడియన్స్ థియేటర్లో మిస్ చేశారేమో అనిపించింది. ఎందుకంటే జనరల్ ఆడియన్స్ తప్పకుండా ఈ రీలోడెడ్ వర్షన్కి అయితే పోయిండ్రు. పోయిన వాళ్ళు ఎవరైనా కూడా ఫ్యాన్స్ అయి ఉంటారు, డై హార్డ్ ఫ్యాన్స్ అయి ఉంటారు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో చూసే ప్రతి ఒక్కడు కూడా సినిమా ప్రేమికుడు నాలాగే ఉంటాడు, లేకపోతే జనరల్ ఆడియన్ అయి ఉంటాడు. సో వాళ్ళకి వచ్చిన ఇమ్మీడియట్ థాట్ మాత్రం, అరే ఈ సినిమా చాలా బాగుంది కదా, ఈ సిండికేట్ మీటింగ్ సీన్ దీన్ని ఎందుకు పెట్టలేదని చెప్పి ఖచ్చితంగా అయితే అనిపించి ఉంటుంది. So to make it short, ఈ సినిమా రీలోడెడ్ వర్షన్ని చూడొచ్చా అంటే మీకు సినిమా విపరీతంగా నచ్చిందంటే మీరు కంప్లీట్గా 3 గంటల 40 నిమిషాలని చూడండి, 44 నిమిషాలు చూడండి. లేదనుకుంటే స్కిప్ చేసి స్కిప్ చేసి ఇంటర్వెల్ తర్వాత వచ్చే సీన్స్ అవి. సో ఆ సీన్స్కి డైరెక్ట్గా స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయి డైరెక్ట్గా ఆ సిండికేట్ సీన్ని మాత్రం పెట్టుకొని చూడండి, హైలైట్గా ఉంది సినిమాలో అని చెప్పాలి. రీసెంట్గా OST release చేశారు, శామ్ సిఎస్కి క్రెడిట్ ఇచ్చారు, thanks a lot. టెక్నీషియన్కి ఎప్పుడు కూడా క్రెడిట్ ఇవ్వాలి. ఏవి శ్రీప్రసాద్ గారి యొక్క ఫ్లేవర్ని ఎక్కడ కూడా మిస్ చేయకుండా, ఆ ఒరిజినల్ ఫ్లేవర్ ఏదైతే ఉందో, ఆ థీమ్, పుష్పరాజ్ థీమ్ ఏదైతే ఉందో దాన్ని మిస్ చేయకుండా శామ్ సిఎస్ గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. If you want watch, give a try. But ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఒక ట్రెండ్గా మారిపోతుందేమో అని చెప్పి భయమేస్తుంది. ఈరోజు నిజంగానే బాహుబలి 1 తీసినప్పుడు యాక్చువల్గా అది టూ పార్ట్గా తీయాలని చెప్పి, టూ పార్ట్స్గా తీయాలని చెప్పి రాజమౌళి గారు అనుకోలేదంట. బట్ ఆ నిడివిని చూసి తప్పకుండా సెకండ్ పార్ట్ చేయాల్సిందే, వేరే దారి లేదని చెప్పి సెకండ్ పార్ట్ తీశారు. సో అది దారి లేకుండా చేయడం వల్ల సెకండ్ పార్ట్ తీయాలి అనేది కాకుండా, ఒరే ఇది నిజంగానే తీయాలి, వేరే దారి లేదు అని తీసిన దానివల్ల సెకండ్ పార్ట్ కూడా చాలా బాగుంది, టూ పార్ట్స్కి అర్థవంతంగా ఉండింది. అదేవిధంగా థర్డ్ పార్ట్ తీస్తారని చెప్తే రాజమౌళి చెప్పేశారు, లేదంటే బిగినింగ్ కన్క్లూజన్ అయిపోయింది సినిమా, ఇంకా దానికి కావాలంటే స్పిన్ ఆఫ్స్ లాగా వెబ్ సిరీస్ చేసుకోవచ్చు, కానీ దాన్ని ఇంకా సినిమాగా తీయనని చెప్పేశారు క్రిస్టల్ క్లియర్గా. సో లోడ్ కానీ ఒక వర్షన్, రీలోడెడ్ వర్షన్ అని చెప్పి ఇంకోటి రిలీజ్ చేశారు. ఇది కూడా మేబీ లెంగ్త్ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు సీరియస్లీ ఆ రీజన్స్ వల్లే కూడా వాళ్ళు మళ్ళీ రీలోడెడ్ అని చెప్పి రిలీజ్ చేసి ఉండొచ్చు. దానికి అనేక రకాలైన కమర్షియల్ రీజన్స్ కూడా తోడైనాయి. బట్ ఇది ఒక పెద్ద జిమ్మిక్గా మారిపోకూడదనేది నా యొక్క చిన్న రిక్వెస్ట్. సో ప్రతి ఒక్కరు ఇదే విధంగా ఇదేదో బాగుంది సినిమాలు సంపాదించేయవచ్చు అని చెప్పి రీలోడెడ్ వర్షన్ చెప్పి రిలీజ్ చేయడం మొదలు పెడితే, అదే చెప్పాను కదా స్టార్టింగ్లో, చూసేవాడంత ఎర్రి పప్పులు అనుకుంటాండావా సామి అన్నట్టుగానే చెప్పాల్సి వస్తుంది. I will catch you up in another interesting and useful content. Till then, this is Gananadh Shankar signing off from this particular video. Stay safe, stay healthy.